నమస్తే, నేను మీ journalist Madan Mohan. Madan news channel నుండి నిరంతర సమాచారాల కొరకు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.
పర్సనల్గా కావచ్చు, ఇది నిజంగా మీకు ఈ కార్యక్రమం జరపడం అనేది ముఖ్యంగా ఈ కమిటీ పెద్దలకి మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, మన ఆంధ్రదేశానికి అసలు ఫస్ట్ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడటానికి ముఖ్యమైన మహానుభావుడు త్యాగశీలి ఆ పొట్టి శ్రీరాములు గారి పుణ్యాన మనకి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఈ రోజుల్లో మనం ఒక 2-3 రోజులు అన్నపానాలు ఆహారం మానేస్తేనే బతకలేము. అలాంటిది ఆ రోజున ఆ మహానుభావుడు మద్రాసులో ఉన్నదాన్ని మనకి సపరేట్గా చేయటానికి సుమారు అన్ని రోజులు, ఎన్ని రోజులండి?
58 రోజులు.
ఎస్, అన్ని రోజులు మనకి ఆయన ప్రాణాన్ని త్యాగంగా పెట్టి మన ఆంధ్ర రాష్ట్రాన్ని సపరేట్గా చేసినందుకు ముఖ్యంగా మన ఆర్యవైశ్యులందరి తరపున ఆయనకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా ముఖ్యంగా మన banaganapalle వస్తే మీకు అందరికీ తెలుసు, ఎక్కడైనా కానీ ఏది డెవలప్ కావాలన్నా, ఏ బిజినెస్ అయినా, ఏ వ్యాపారమైనా మనం లేదంటూ ఏదీ లేదు. ముఖ్యంగా ఇక్కడ ఈ మెయిన్ మనకి ఉన్న డ్రాబ్యాక్ ఏంటంటే, ఉన్న అతి చిన్న రోడ్లలో ముఖ్యమైన ప్లేసుల్లో పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళంతా కూడా మన వ్యాపారస్తులే చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు నుంచే ఒక కార్యక్రమం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అది ఏందయ్యా అంటే వన్ సైడ్ పార్కింగ్. అది మీకు అందరికీ తెలుసు. ఇంతకుముందు సిఐగా పి శ్రీనివాస్ సార్ గారు అప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నన్ను చాలామంది వచ్చి, సార్ మీరు పగులు రాత్రిపూట వచ్చి ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు, మమ్మల్ని ఆ బైకులు కావచ్చు, ఈ అన్లోడ్ కావచ్చు, ఈ టైమింగ్ చెప్పండి అంటే మన వాళ్ళని కొంతమందిని స్టేషన్కి పిలిచి సుబ్రహ్మణ్యం గారు లాంటి వాళ్ళని ముఖ్యమైన వాళ్ళకి చెప్పడం జరిగింది. అలా కాకుండా ఈరోజు నేనే మన ఏరియాకి వచ్చేసి ఆ లోడింగు అన్లోడింగ్ టైం కూడా రాత్రి 9 నుంచి ఉదయం 7, 7:30 వరకు చేసుకోమని, మీకు ఇబ్బంది లేకుండా మధ్యాహ్నం పూట 1 గంట నుంచి 3:30, 4 వరకు చేసుకోమని చెప్పడం జరిగింది.
చెప్పండి.
కాబట్టి మా మెయిన్ ఉద్దేశం మిమ్మల్ని వ్యాపారస్తుల్ని ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదండి.
వచ్చిన టైం భవనానికి వెళ్ళాను. నేను చేస్తాను, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చేస్తాను.
దానికి ఒక టైమింగ్ అంటూ పెడితే మీకు ఈజీగా ఉంటుంది. మన పాదాచారులు కావచ్చు, వాహనదారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, వాళ్ళకి ఎవరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ బిజినెస్ మీరు చేసుకుంటూ ఇతరుల వారికి మనము తోడ్పాటు పడాలన్న ఉద్దేశంతో ఈ ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా ఈ రోజు నుంచే వన్ సైడ్ పెట్టడం జరిగింది.
నేను చూస్తాలే, చూసి చెప్తాను. సరే.
దానికి అందరూ కూడా మన వ్యాపారస్తులు ఇక్కడ ఉన్నోళ్ళు లేనోళ్ళకు కూడా మీరు చెప్పి పోలీసు డిపార్ట్మెంట్కి మీరు అందరూ సహకరించి మీకు ఎటువంటి ఏ సహాయ సహకారాలు కావాలన్నా మా పోలీసు డిపార్ట్మెంట్ తరఫున మేము ఎప్పుడు 24 గంటలు సహాయ సహకారాలు అందించడానికి మేము ఉన్నామని మీకు తెలియజేస్తూ, మీరు కూడా మీకు పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడూ కూడా శత్రువు కాదు, మిత్రుడిగా భావించి మీరు మాకు సహాయ సహకారాలు అందిస్తారని ఈ సభని నాకు ఈ విధంగా వేదికగా ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you. One and sir. మా మదన్ ఉన్నాడంటే మొత్తం ఇంకా అన్ని ఛానల్ అంతా హైలైట్ చేసేస్తాడు. ఈరోజు క్యాప్షన్ పెట్టాడు, భలే పెట్టాడు, శ్రీకారం.